అందరికీ నమస్కారం అన్న. గుడ్ ఈవినింగ్ సార్. ఇక్కడికి వచ్చినందుకు thank you so much. And again ఈ దివాళికి కూడా నాకు పెద్ద హిట్ ఇచ్చారు. I'm so happy, thank you so much. <laughs> అసలు మేము మార్నింగ్ షో పడిన తర్వాత ఊర్ల నుంచి టౌన్స్ నుంచి ఏ రెస్పాన్స్ వస్తుంది అని చెప్పి వెయిట్ చేస్తున్నాం. ఊహించిన దానికన్నా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. నాకు తెలిసి ఈ ఫిలిం ఫస్ట్ ఫిలిం నాకు మీడియా దగ్గర నుంచి చాలా కాల్స్ వచ్చాయి. మార్నింగ్ నుంచి అందరూ మీడియా వాళ్ళు చూసిన వాళ్ళు అందరూ చాలా బాగుందమ్మా, అద్భుతంగా ఉంది. సెకండ్ హాఫ్ ప్రెస్ షోలోనే మేము అందరం గట్టిగా పడి పడి నవ్వుకున్నాం. అందరం కూర్చొని చాలా వరకు అలా సినిమా చూస్తూ ఉంటాం, మేము పడి పడి నవ్వుకున్నాం అని చెప్తున్నారు ప్రెస్ వాళ్ళు. మీడియా వాళ్ళ దగ్గర నుంచి ఇన్ని కాల్స్ రావడం అన్నది ఫస్ట్ టైం నాకు చాలా సంతోషంగా అనిపించింది. అండ్ యా, ఫ్యామిలీస్ అందరూ థియేటర్కి వెళ్తున్నారు. షో బై షో ఇందాకే మేము డిస్కస్ చేస్తున్నాం, కలెక్షన్స్ అవి చూపిస్తుంటే sir show by show collections పెరిగిపోతున్నాయి. Thank you ఇంతగా మంచిగా ఆదరించినందుకు అండ్ థియేటర్కి వెళ్ళి ఇంత మంచి రెస్పాన్స్ ఇస్తున్నందుకు thank you so much ప్రతి ఒక్కరికి. Thank you
ఇక్కడ sir.
sir. ఆయన thank you sir,
First of all congratulations. ఆ సినిమా ముందు చాలామంది అడిగారు, నేను కూడా అడిగాను, ఏంటి డైలాగులు ఏంటి ఇదేంటి అని చెప్పేసి. సినిమా చూసిన తర్వాత ఏంటంటే నాకున్న ఒపీనియన్ మొత్తం మారిపోయింది యాక్చువల్గా. అంటే ఆ క్యారెక్టర్ ఎంత ఫ్రస్ట్రేట్ అవుతుంది అనేది మన కథలో లింకప్ అయి చూసినప్పుడు అది నాకు అంటే ఈ డైలాగ్ ఎందుకు వాడారు, ఇది బూత్ డైలాగ్ అని ఎక్కడ అనిపించలేదు. బట్ ఒక విషయం అయితే చెప్పాలనుకున్నా, సినిమాలు చూసే పద్ధతి మారిపోయిందే అనుకుంటున్నాం. మన ఇంటర్నేషనల్ క్రికెట్ మ్యాచ్ చూస్తుంటాం, మధ్యలో కాండోమ్ యాడ్ వస్తుంది, అది తప్పు కాదు. చాలా కామెడీ షోస్ వస్తూ ఉంటాయి, దాంట్లో మీరు వాడిన మింగేయండి అనే డైలాగు 100 సార్లు 200 సార్లు వాడుంటారు, అది తప్పు కాదు. Kiran Abbavaram ఏంటంటే, Kiran Abbavaram కానీ లేకపోతే సినిమా వాళ్ళు కానీ ఏంటంటే మా ముందుకు వస్తారు, అడగడానికి ఈజీగా ఉంటుంది, యాక్సెసిబుల్ కాబట్టి అడగగలం, అక్కడ దాకా వెళ్ళి అడగలేం కదా అనేది ఒకటి అనిపిస్తుంది. సో ప్రేక్షకులు ఇచ్చిన తీర్పు మనలో కూడా మా ప్రేక్షకుడు ఉంటాడు, మనం మర్చిపోయి ఏదో ఒక రివ్యూవర్ లాగా చూస్తే ఎప్పుడు సినిమాకి న్యాయం అనేది జరగదని నాకు అనిపించింది. చాలా రోజుల తర్వాత ఒక మంచి ఫిల్మ్ చూసిన ఫీలింగు, హ్యాపీగా నవ్వుకున్న ఫీలింగ్ అయితే వచ్చింది సార్. ఇంకా ఈ సినిమా గురించి ఇప్పుడు కొత్తగా క్వశ్చన్లు అది ఎలా చేశారు ఎలా చేశారు అడగడానికి లేదు. You did it and you hit the మళ్ళీ అంటే కాతో ఏదైతే ఒక బ్లాక్ బస్టర్ కొట్టారో కే ర్యాంప్తో కూడా బ్లాక్ బస్టర్ కొట్టారు. So enjoy the success first.
thank you so much sir, thank you so much sir.
Yeah.
అంటే నేను కూడా అదే ముందు కూడా నేను ముందు సందర్భాల్లో ఇంకా రేపు షో పడుతుందనగా ముందు కూడా మీ అందరినీ కలిసి నేను చెప్పింది అదే సార్. పండగ సినిమా మన తెలుగులో మన పండగ సినిమా ఏంటంటే కొంచెం ఊర్లో వాళ్ళు కానీ అందరూ వెళ్ళేటప్పుడు ఎలాంటి వైబ్ని ఎంజాయ్ చేస్తారు, ఎలాంటి ఎలిమెంట్స్ ఉంటే ఎంజాయ్ చేస్తారు అని ముందు నుంచే మేము అనుకొని తీసిన సినిమా. అందరూ థియేటర్లోకి వెళ్ళి నవ్వుకోవాలి, ఫ్యామిలీ అందరితో కూర్చున్నప్పుడు చిన్న సరదాగా నవ్వుకొని ఓ చిన్న మెసేజ్ ఏదో ఇచ్చాడురా అని ఎంటర్టైన్మెంట్ వైబ్తో సినిమాకి వెళ్ళండి, మీరు ప్లెజెంట్గా వెళ్ళండి అదే మైండ్తో. అంతకుమించి మేమేమీ ఈ సినిమా నుంచి అది ఇస్తున్నాం ఇది ఇస్తున్నాం అని చెప్పట్లేదని నేను రిలీజ్ ముందు రోజు కూడా ప్రెస్ మీట్ పెట్టి చాలా స్ట్రెస్ చేసి చెప్పాను. నేనేం ఎక్స్పెక్ట్ చేశానంటే అందరూ అదే అరే ఒక పదే పదే అదే విధంగా చెప్పారు, అదే సపోర్ట్ వస్తుంది, అలాగే చూస్తారు అది అనుకున్నాను. But yeah, I'm so happy sir.
చాలామంది మీడియా వాళ్ళు కానీ లేకపోతే నార్మల్ ఆడియన్స్ నుంచి ఎప్పుడైతే మార్నింగ్ షోస్ అన్నీ పడ్డాయో ఊర్లలో హౌస్ఫుల్స్తో కంప్లీట్ ప్యాక్డ్ థియేటర్స్లో చూసి సెకండ్ హాఫ్ అయితే నేను అంటే నాకు సర్ప్రైజింగ్ ఏమనిపించిందంటే సార్, మన మీడియా షో ప్రసాద్ ల్యాబ్స్లో షో జరుగుతున్నప్పుడు మీడియా వాళ్ళందరూ పగలబొన్న అవుతున్నారు సెకండ్ హాఫ్ కానీ రివ్యూ రాగానే నాకు చాలా సంతోషంగా అనిపించింది. అండ్ ప్రతి ఒక్కరికి సార్ ఈ సినిమాని ఎంటర్టైన్మెంట్ సినిమాగా చూసి వీళ్ళు ఎంటర్టైన్మెంట్ కోసమే తీశారు నన్ను ముందే చెప్పిన అది గ్రహించి అలా సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much sir.
Second హాఫ్లో అంటే మొత్తం ఫ్యామిలీ అంతా కూడా కథ లేదని మీరు అంటున్నారు కానీ బట్ కథ ఉన్న ఒక చిన్న పాయింటే సెకండ్ హాఫ్ మొత్తాన్ని గ్రిప్పింగ్ చేసింది. అది చాలా బాగా తీసుకెళ్లారు. కాకపోతే ఏంటంటే మరి చెప్పమంటే చెప్తాను, ఒక చిన్నది మాత్రం కట్ చేయండి, అదొక్కటి మాత్రం చాలా ఇదిగా ఉంది, తర్వాత మాట్లాడుతుంది దాని గురించి. ఇంకా మిగతా.
Thank you sir.